గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడ ఏ గ్రామంలోకి వెళ్ళినా కానీ రేవంత్ రెడ్డి గారి పైన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో మైనస్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో గతంలో రేవంత్ రెడ్డి నమ్మి ఓట్లేసినాము, కానీ ఈనాడు మా గ్రామంలో పరిస్థితులు ఏ విధంగా మారలేదు. రుణమాఫీలు లేవు, రైతు బంధువులు లేవు, కళ్యాణ లక్ష్మీలు లేవు, ఏది లేదు, డెవలప్మెంట్ లేదు అన్నట్టుగా చెప్తున్నారు. సో చెప్పండి అన్న, మీ పేరేంటి? శ్రీరాములు అన్న, ఎట్లుంది పరిస్థితి గతంలో టీఆర్ఎస్ పార్టీ రూలింగ్కి కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ తేడా ఏంది అసలు?
అది మంచిగా 10 సంవత్సరాలు తేడా తేడా అంటే ఇప్పుడు ఈయన అన్ని హామీలు చెప్తున్నా ఏది చేయలేదు కదా.
ఓకే
మాది ఇటుకబట్టి బిజినెస్. ఈ టైంలో రకంగా మేము ఒక 40 లక్షల మాల్ చేపిస్తాం మేము.
ఓకే.
ఈసారి మాది 10 లక్షల మాల్ అమ్ముడుపోతుంది, అట్నే ఉంది. మళ్ళీ లేవరు వచ్చారు, ఇటుక కొంటలేరు ఎవరు. ఇది ఒక దెబ్బ. రియల్ ఎస్టేట్ లేదు, చేసేటోళ్ళకి ఎవరికి ఏం హామీలు ఇచ్చినా ఏది నడతలేదు, ఏ పని చేసినా అయితే లేదు.
అంటే మీ అభిప్రాయం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీ తరఫున ఇప్పుడు మీరు కూడా ఓటేసినారు, సమస్యల గురించి మా సమస్యలు నెరవేరుతాయని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ని మరి గెలిపించుకోవడం జరిగింది. సో ఎట్లా ఉంటే బాగుంటుంది అసలు రూలింగ్ గవర్నమెంట్ ఎట్లా ఉంటే బాగుంటుంది, ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదు, మీ అభిప్రాయం ఏంది అసలు?
అన్ని నెరవేరుస్తారు, అన్ని ఇస్తేనే కదా. ఆయన ఏది ఇస్తలేడు. చెప్పిన హామీలు ఎక్కడ అక్కడనే ఉన్నాయి. ఏం చేస్తుండే ఏం చేయలేదు. ఇప్పుడు రైతు బంధు ఇవ్వలేదు. నాకు 2 లక్షల రుణమాఫీ మీద ఒక 15,000 ఎక్కువ ఉన్నా అది కట్టేసినా కానీ ఇంకా నాకు రుణమాఫీ కాలేదు, ఇంకా కాలేదు.
ఓకే. ఇప్పుడు వృద్ధులకి పింఛన్లు పెంచుతా అన్నారు, వితంతువులకి పింఛన్లు పెంచుతా అన్నాడు, వికలాంగులకి పింఛన్లు పెంచుతా అన్నారు, ఎందుకు చేయలేకపోతుంది గవర్నమెంట్?
అది 4,000 అది కూడా ఇవ్వలేదు. ఏమైందో ఆయనకు పైసలు వెళ్ళకనా ఎట్లా అట్లా ఉన్నది గవర్నమెంట్.
ఇప్పుడు ఓకే
గవర్నమెంటే వేస్ట్ గవర్నమెంట్ ఇది. ఇల్లు కూడా లేదు కదా ఇప్పుడు.
ఓకే.
లేనివానికి ఇవ్వాలి కదా, ఉన్నోనికైతే ఉండేది కానీ లేనివానికైతే ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా లేదు.
సో ఇప్పుడు మరి ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, ఇది బాగుందా, ఏమనిపిస్తుంది?
కేసీఆర్ బాగుండేది.
ఓకే
ఎందుకంటే ఆయన మంచి చేసిండు, 10 ఏళ్ళు చేసిండు కానీ మాకు ఎలాంటి తిప్పలు రాలేదు.
ఓకే
మా ఇటుకబట్టి బిజినెస్ మంచి నడిచింది.
ఓకే. ఇప్పుడు మనము రియల్ ఎస్టేట్ చూసుకున్నా కానీ ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు అమ్ముకోలేనటువంటి పరిస్థితి, ఉన్నటువంటి ల్యాండ్ల రేట్లు కూడా తగ్గిపోయినాయి.
పరిస్థితి ఇప్పుడు తగ్గిపోయినాయి.
తీసుకున్న వాళ్ళు ఇప్పుడు మా అగ్రిమెంట్లు చేసుకొని సేలింగ్ చేసుకోలేకపోతే ఆడ పంచాలు అయితే ఉన్నాయి. ఏంది అసలు పరిస్థితి?
పరిశాన్ అయితే మనం కొనుక్కొని ఇప్పుడు అమ్ముతామంటే రేట్ లేదు, ఏం లేదు, అంతా వాళ్ళకి లాసే కదా, లాసే అన్నిటిలో లాసే.
ఓకే.
ఈ గవర్నమెంట్ అంతా లాసే కానీ.
సో చూస్తున్న ప్రజలారా, ఎక్కడ రియల్ ఎస్టేట్ చూసుకున్నా కానీ, ఉద్యోగ విషయాల్లో చూసుకున్న యువతను చూసుకున్నా కానీ, వృద్ధుల పింఛన్ల విషయాల్లో చూసుకున్నా కానీ, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అన్నారు, ఆ ఇల్లులు లేవు. సో ఉన్నటువంటి రైతులని సో టోటల్గా ఎక్కడ చూసినా కానీ మైనస్గా ఉంది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే బీఆర్ఎస్ ప్రభుత్వం రూలింగే బాగుందంటారు. సో కాంగ్రెస్ గవర్నమెంట్ అధిష్టానానికి, లీడర్లకి ఇదొకటి ప్రజలు చెప్పేటటువంటి విషయాలను మేము మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేరిస్తే బాగుంటుంది. సో మరలా ఎలక్షన్స్లోకి వెళ్తే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఖచ్చితంగా ప్రజలు తగిన గుణపాఠం చెప్పేటటువంటి సందర్భాలు మనం చూసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.